ఇక్కడ మంచి సాక్ష్యం ఉండదు. ఆ మహాతల్లికి మంగళారతులు. ఎవరితో సమాధానం ఉండదండి. వీధిలో ఎవరితో సమాధానం ఉండదు, ఇంట్లో ఎవరితో సమాధానం ఉండదు. కొంతమంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు నా దగ్గరకు వచ్చి, అయ్యా ఏం చెప్తున్నారయ్యా మీరు చర్చిలోని, ఇదే నేర్పుతున్నారా మీరు అంటారు. నేనేం ట్రైనింగ్ సెంటర్ పెట్టుకున్నానా? భర్తను పట్టించుకోవద్దు, నోటికి వచ్చినట్టు తిట్టు, బండబూతులు తిట్టు, అన్నం పెట్టొద్దు, పాసిపోయిన భోజనం పెట్టు అని నేనేమైనా ట్రైనింగ్ సెంటర్ పెట్టుకొని క్లాసులు క్లాసులు లాగా ఏమైనా చెప్తున్నామా? మేమంతా ఏంటంటే క్లాసులు చెప్తున్నామా? భర్తను పట్టించుకోదు, భర్త విషయంలో జాగ్రత్తగా ఉండు, ఏమా భర్తను కొంగు కట్టేసే గేదె అసలు మాకేమని చెప్పండి. ఎందుకంటే ఈ ఈ ఈ తల్లి ఈ తల్లి ఈ మహమ్మారికి ఈమె చేస్తున్న పనికి వాళ్ళు వచ్చి మనల్ని ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే భర్తను పట్టించుకోదు, పిల్లల్ని పట్టించుకోదు, అది ఇల్లా డంపింగ్ యార్డ్ అర్థం కాదనమాట. ఏంటంటే అంత చెత్త చెత్తగా ఉంటుంది. విశేషం చెప్పనండి, ఆమె ఏమైనా గొప్ప విషయం చెప్పనండి, గొప్ప విషయం చెప్పనండి. మేము కానీ ఆ ఇంటికి వెళ్తున్నాం అంటే ఇల్లు అద్దులాగా మెరుస్తుందండి. మేము కానీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని తెలిస్తే ఏంటంటే ఇండ్లు అద్దంలాగా మెరుస్తూ ఉంటుంది. అందుకే ఆయన అంటాడు, అయ్యా పాస్టర్ గారండి మీరు ఏమనుకోకపోతే రోజుకు ఒకసారి మా ఇంటికి వచ్చేళ్ళండి. రోజంటే ఎట్లా అంటే రోజుకు ఊరికే మీరే ప్రార్థన ఎన్ని వద్దు, ఊరికే వచ్చి అట్లా ఒక కాళ్ళు పెట్టి వెళ్ళిపోండి, ఒక కాళ్ళు ఎట్టు పెడతామండి, ఒక కాళ్ళు పెట్టి మీరు వెళ్ళిపోండి, ఎందుకంటే మీరు వస్తేనే మా ఇల్లు మెరుస్తుంది. అర్థండి? ఇదా సాక్ష్యము, ఇదా సాక్ష్యం. దేవునితో నడుస్తూ ఉంది, నడుస్తూ ఉన్నాడు. అదే సమయంలో కుమారులను కుమార్తెలను కన్నాడంటే తన భార్యతో ఒక సహవాసం, తన పిల్లలతో అద్భుతమైన సహాయం. పిల్లలు కొంత సమయాన్ని వెచ్చించి, లేకపోతే పిల్లలకి కొంత సమయాన్ని కేటాయించి పిల్లలతో సమయాన్ని గడిపే అనుభవం, భార్యాభర్తల మధ్యలో సమాధానం. హానోకు దేవునితో నడుస్తూ రెడ్డి కుటుంబంతో కూడా సమాధానంగా సాగిపోయాడు. చాలామంది సువార్త చెప్తామని చెప్పి బ్యాగులు తగిలించుకొని తిరుగుతూ ఉంటారు, కానీ ఇంట్లో వాళ్ళ సువార్త లేదు. కొడుకు తాగుబోతు, కూతురేమో విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటుంది, ఈమెమో బ్యాగ్ వేసుకొని అందరికీ సువార్త చెప్తుంటుంది. ఇది కాదండి క్రైస్తవ్యం. ఏంటండి, ఎవరైతే యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచుతారో, యేసుక్రీస్తు వారి మీద విశ్వాసం ఉంచు, అప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షించబడతారు. నేను నా ఇంటి వారు యెహోవాను సేవిస్తాము. ఓబేదెదోము తాను ఆశీర్వదించబడ్డాడు, తన కుటుంబానికి ఆశీర్వాదాన్ని సమకూర్చాడు. కాబట్టి మనం ఆశీర్వాదకంగా ఉండాలి, మన కుటుంబాలు కూడా ఆశీర్వాదం. ఎవరు ఎటుపోతే ఏంటి, నేను రక్షణ పొందాను, వీళ్ళతో నాకు పని లేదు, వీళ్ళ మొహాలు నేను చూడను, ఈ కొంపలు నేను కాళ్ళు పెట్టను, ఎటుపోతే నాకెందుకు, నా మాట విన్నారా చావుని, వాళ్ళ వాళ్ళ కర్మ వాళ్ళ అని అనుకోకూడదండి. దేవునికి ఇచ్చిన కుటుంబం నీ బాధ్యత. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. వాళ్ళకి నీవు డబ్బు ఇచ్చావా, ఏంటంటే స్థలాలు ఇచ్చావా, లేకపోతే ఆహారం ఇచ్చావా అనే దానికన్నా వాళ్ళందరికీ రక్షణ ఆనందం కలగాలి. వారిలో ప్రతివాడు తప్పక సీయోన్లో కనబడాలి. చెప్పండి కూడా మాత్రం గట్టిగా గట్టిగా గట్టిగా. నీ బాధ్యత నీ కుటుంబం.
ఆమేన్. కనుక ప్రియమైన వాళ్ళ, హానోకు దేవునికి ఇష్టడని సాక్ష్యం పొందాడు, దేవునితో నడిచాడు. దేవునితో నడిచుచు తమ కుటుంబాలతో ఆయన సమాధానంగా జీవించాడు. కనుక ఓ రోజు వచ్చింది, ఆ రోజు మరణాన్ని చూడకుండా ప్రభు సన్నిధికి వెళ్ళాడు. మనం కూడా పెళ్లి కుమార్తె సంఘముగా, క్రొత్త నిబంధన సంఘం పెళ్లి కుమార్తె సంఘముగా ప్రభు రాకడలో నిందారహితులుగా ఎత్తబడి యుగాయుగాలు యేసుతో ఉండాలంటే సాక్ష్యాన్ని కాపాడుకోండి, దేవునికి ఇష్టడనే సాక్ష్యాన్ని కాపాడుకోండి, దేవునితో నడవండి, దేవునితో నడవండి. మన చుట్టూ ఉన్న వాళ్ళతో సమాధానాన్ని మనం కాపాడుకుందాం. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో స్థిరపరిచి ఆశీర్వదించుగాక. లేచి నిలబడండి, చిన్న ప్రార్థన. లేచి నిలబడండి, ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. లేచి నిలిచి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం ప్రభు సన్నిధిలో. అందరూ లేచి నిలబడి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus. అందరూ ప్రార్థన చేసుకుందాం. అండ్ కుటుంబ సభ్యులందరూ, అబ్రహాం అన్న తన ఫ్యామిలీ, సాగర్ బ్రదర్ వాళ్ళ ఫ్యామిలీ, చిట్టిబాబు తన ఫ్యామిలీ, సుధీర్ తన పరిచర్య, సామ్రాజ్యం గారు వారి కుటుంబానికి, చిన్న కుమార్తె తనకు తన కుటుంబానికి ప్రభు కృప తోడుగా ఉంచి బలపరిచి ఆశీర్వదించుగాక. అందరూ కుటుంబానికి ప్రార్థన చేస్తూ, కుటుంబ సభ్యుల కోసం ప్రార్థన చేస్తూ అని మనం కూడా ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. చేతులెత్తి ప్రభు సన్నిధిలో. ప్రభు సన్నిధిలో. Thank you Jesus. Thank you Jesus.